నేనైతే నమ్మిన, అన్నీ నమ్మినాను.
హ్మ్.
ఊరు దగ్గర నుంచి మేము ఇంట్లో ఉన్న కొంచెం గోల్డ్ తీసుకొని
హ్మ్.
వచ్చేసినాం, హైదరాబాద్కి వచ్చేసినాం అనమాట.
హ్మ్.
పాప పుట్టిన 3 ఇయర్స్కి దానికి హెల్త్ బాగాలేదు,
హ్మ్. ఏమైంది?
నెమ్మొచ్చింది, సీరియస్గా ఉంది అని చెప్పారు.
హ్మ్.
దీనికి చూపించాల్సి వస్తుందని చెప్పి తను ఏం చేసిండు, ఉండకుండా మొత్తానికి దూరంగా వెళ్ళిపోయిండు. ఏం చేయాలి, చేతిలో ఏం నాకు ఏ ఆధారం తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర పోయి కాళ్ళు చేతులు పట్టుకుని నిజంగా కాళ్ళ మీద ఎట్లా పడి అడుక్కున్న వాళ్ళను నేనే చచ్చిపోదాం అనుకున్న వాళ్ళు ఎందుకు వీళ్ళు నన్ను చంపేయడమని, నేను చేసిన తప్పుకు చిన్నపిల్లను చంపడం ఇష్టం లేక
ఏడవకు, ఏడవకు. ఏడవకక్క, ఏడవకక్క. అక్క నువ్వు ఏడిస్తే మీ పాప కూడా ఏడుస్తుంది అక్క. అంకో
మాకు ఏడుపు తప్పితే ఏది లేదు, మా నిద్ర లేదు, ఒక్కటే ఏడుపు తప్పితే.
మీ పాపకి
ఎన్నోసార్లు ఓదార్చింది పాప, నన్ను ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడుగుతుంది. ఏం చెప్పాలి నేను దానికి, ఇంత చిన్న పిల్లకు. వద్దమ్మా, లవ్ లేదు, అంత మోసం, లవ్ మ్యారేజే వద్దు. అమ్మ వాళ్ళు చేస్తారు, కానీ పెంచిన వాళ్ళకి తెలుసు వాళ్ళ బిడ్డల భవిష్యత్తుని ఎట్లా చూసుకోవాలని. ఇంత చిన్న పిల్ల కోసం నేను ఇంత ఆరాటపడుతున్న అమ్మ వాళ్ళ దగ్గర అంత పెద్దగా పెరిగి వాళ్ళను మోసం చేసి వచ్చినందుకు నాకు తగిన శిక్ష పడింది.
ఏడవకు, ఏడవకు, ఏడవకు.
ఇట్లాంటి పనులు దయచేసి ఎవరు చేయకండి.
Hello guys, welcome back to Shalini Vlogs. మన దగ్గరికి అక్క లైఫ్లో అయిన స్టోరీ షేర్ చేసుకోవడానికి వచ్చింది. అక్క వల్ల కనీసం ఒక ఇద్దరు ఆడపిల్లలు, ఒక్క ఆడపిల్ల మారినా చాలు అని చెప్పి మన దగ్గరికి వచ్చింది. సో అక్క లైఫ్ స్టైల్ ఏందో, అక్కకైనా ప్రాబ్లం ఏందో, అక్క ఫేస్ చేసిన సిచ్యువేషన్ ఏందో అక్కనే చెప్తుంది. సో మళ్ళీ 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 చెప్తున్నా, లవ్ మ్యారేజ్ చేసుకునేటోళ్ళకు లేకపోతే లవ్ చేసి లేచిపోయేటోళ్ళు, మళ్ళీ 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 చెప్తున్నా, ఒక్కటికి 100 సార్లు ఆలోచించుకోండి. మీరు లవ్ చేసిర్రు ఓకే, చుప్, ఎంత కష్టమైనా ఇంట్లో ఒప్పించే పెళ్లి చేసుకోండి. కానీ ఇంట్లోకైనా బయటికి వచ్చి మీరు అస్సలు లైఫ్ రన్ చేయలేదు. అక్క సిచ్యువేషన్ ఒక్కసారి మీరు అక్క స్టోరీ మొత్తం వినండి, మీ కంట్లలోకైనా ఏడుపు రాకపోతే నన్ను అడగండి. సో హాయ్ అక్క, నీ పేరు?
హాయ్ అమ్మా, నమస్తే.
నీ పేరు అక్క?
నా పేరు వనజ.
వనజ. ఏమైంది అక్క, ప్రాబ్లం ఏంది? నువ్వు వీడికి రా, ఇక్కడ ఇట్రా, ఇక్కడ ఈడ ఈడికి రా, ఈడ కూర్చో.
చెప్పక్క, నీ పేరు, నీ పేరు ఏం పేరు, పాప పేరు?
నా పేరు వనజ అమ్మ, పాప పేరు ప్రిన్సిక.
పాప ప్రిన్సిక.
అయితే నేను మాది కర్నూలు దగ్గర నందికొట్కూరు అనే గ్రామం అనమాట. అయితే అక్కడ ఒక అబ్బాయిని లవ్ చేసి మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. అయితే అతను మా ఊరు కూడా కాదు, ఏదో పని మీద వచ్చినాడు అనమాట ఇటు.
నీకు ఆయన ఎట్లా పరిచయం అక్క?
అది వేరే పని మీద వచ్చినాడు మా ఊరికి. నేనేం పెద్దగా ఎక్కువ చదివిన దాన్ని ఏం కాదు, మామూలుగా ఏదో అంతంత మట్టుకు వచ్చనమాట.
పని చేసుకోనీకి వచ్చిండు ఆయన.
పని చేసుకోవడానికి ఏదో రోడ్డు కాంట్రాక్ట్ ఏదో పని ఉన్నదని వచ్చినాడు. మా ఇంటి దగ్గరకు వచ్చి వాటర్ ఇప్పించుకోవడం అట్లా ఇట్లా చేస్తూ ఉంటే సరే అట్లా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం అన్నమాట.
అంటే మీ దగ్గర రోడ్డు కాంటాక్ట్ అవుతుంది, రోడ్డు అవుతుంటే అట్లా నీకు పరిచయమా?
రోడ్డు పరిచయం అయిండు. వాళ్ళది అసలు మా సైడు కాదు, నాకు తెలియదు అసలు వాళ్ళది ఎక్కడ అన్నది కూడా ఫస్ట్లో. ఏదో మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా నాకు నువ్వంటే ఇష్టము, నేను లవ్ చేస్తున్నాను, పెళ్లి చేసుకుందాము, నేను ఏమంటారు లవ్ అంటే జోక్ అనుకుంటున్నావేమో, మధ్యలో వదిలేసేది కాదు, నేను జీవితాంతం నీతో తోడుంటా అది ఇది అని మాయ మాటలు చెప్పిండు. సో అంటే ఇంకా ఫస్ట్లో తెలియనప్పుడు ఎట్లుంటుందమ్మా, చెప్తుంటే మనం నమ్ముతాం కదా. నేనైతే నమ్మినా, అన్నీ నమ్మినాను. ఊరి దగ్గర నుంచి మేము ఇంట్లో ఉన్న కొంచెం గోల్డ్ తీసుకొని వచ్చేసినాం, హైదరాబాద్కి వచ్చేసినాం అనమాట. వచ్చి కొద్ది 6 ఇయర్స్ అవుతుంది మామూలుగా మ్యారేజ్ అయ్యి.
ఎన్ని ఇయర్స్ కింద?
అంటే మేము మ్యారేజ్ అని అనుకోని అయిందో మ్యారేజ్ అయిందో కాలేదో నాకు తెలీదు, దాన్ని అసలు మ్యారేజ్ అంటారో లేదో కూడా తెలీదు నాకు.
ఎట్లా చేసుకురు మ్యారేజ్?
గుళ్ళో జస్ట్ అట్లా ఊరు దగ్గరే, అది కర్నూలు దగ్గర మంత్రాలయం ఉందన్నమాట.
గుడిలో చేసుకున్నారు. ఎక్కడ గుడిలో?
అక్కడికి వెళ్ళాము, అటు సైడ్ వెళ్ళినాము. అక్కడి నుంచి ఇక హైదరాబాద్ వచ్చేసినాం. కొంచెం గోల్డ్ తీసుకొని కొన్ని బట్టలు మాత్రమే తీసుకొని వచ్చేసిన.
ఎవరు గోల్డ్?
ఇంట్లో మా మమ్మీ తీసుకున్నాను నేను.
మీ మమ్మీ గోల్డా? Okay, done.
నాకేం లేదు, ఒకే చిన్న కమ్మలు అవి ఉండేవి, వాటితోనే కొంచెం ఒక 4-5 జతలు బట్టలు తీసుకొని వచ్చేసినాం మేము. వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రూమ్ తీసుకొని ఉన్నాం. ఫస్ట్ అంతా బాగున్నాడు. వాళ్ళ ఊర్లో వాళ్ళది అక్కడ ఏదో ఊరు చెప్పిండు. ఆ ఊరు ఇదేమంటారు, ఘట్కేశ్వర్ దగ్గర ఇటు సైడ్ పోచారం ఏదో ఉన్నాయని చెప్పి అతను అట్లా చెప్పిండు. మాది ప్రాపర్ అది అక్కడే తెలంగాణ హైదరాబాదే, నీకు ఇంత లోటు రాదు అది ఇది అని చెప్పి ఎన్ని మాటలు చెప్తే అన్నీ నమ్మేసి వచ్చిన నేను. వచ్చిన తర్వాత ఇక్కడ రూమ్ తీసుకొని ఉన్నాము. ఒక 2-3 ఇయర్స్ బాగానే ఉన్నాడు. ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చినాం మేము. వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తే వాళ్ళు ఎవరు అంత రియాక్ట్ అవ్వాలి, మమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదన్నమాట. తరిమేసిండ్రు, నాకు కొడుకు లేదు ఏమి లేదని. ఇటు చూస్తే అమ్మ వాళ్ళు నా బిడ్డ చచ్చిపోయిందని చెప్పిర్రు.
నా బిడ్డ చచ్చిపోయింది.
ఏడవకండి అక్క, తుడుచుకోండి, కళ్ళు తుడుచుకోండి, ఏడవకండి అక్క, ఏడవకండి.
అమ్మ వాళ్ళ సపోర్ట్ లేదు. సరే ఈయనతోటి ఉన్న 2-3 ఇయర్స్ మంచిగానే ఉన్నాడు. పాప పుట్టినాక కూడా బాగానే ఉన్నాడు. పాప పుట్టిన 3 ఇయర్స్కి దానికి హెల్త్ బాగాలేదు,
ఏమైంది?
నెమ్మొచ్చింది, సీరియస్గా ఉంది అని చెప్పారు. దీనికి చూపించాల్సి వస్తుందని చెప్పి తను ఏం చేసిండు, ఉండకుండా మొత్తానికి దూరంగా వెళ్ళిపోయిండు. ఎక్కడికి వెళ్ళిండో
ఎట్లా ఎట్లా వెళ్ళిపోయిండు?
తెలీదు నాకు అసలు ఏం తెలీదు. మామూలుగా పని రోజు డ్యూటీకి వెళ్తారు కదా.
అంటే ఎలాంటి సిచ్యువేషన్లో వెళ్ళిపోయిండు అక్క?
మేము ఇక్కడికి వచ్చిన తర్వాత తను ఏం చేస్తున్నాడంటే ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. ఒక 10,000 వరకు వస్తుండే. నేను వేరే ఇంట్లో గిన్నెలు తోమడానికి వెళ్తుంటే నేను పని చేసిన ఒక 5,000 వరకు వస్తున్నది. ఆ 15,000లో ఎంత 8,000 రెంట్ పోతే 6,000. 6,000తోనే అట్లనే దీనికంతా గవర్నమెంట్ హాస్పిటల్లో చూయించుకొచ్చుకున్నాం. ప్రెగ్నెన్సీ టైం ఉంటాయి కదా. అమ్మ వాళ్ళకు ఫోన్ చేస్తే ఎవరు నువ్వు అసలు ఎందుకు చేస్తున్నావు, నీకు నాకు సంబంధం ఏందని మా అమ్మనే అనేసి. మా నాన్న లేరు, మా అన్న తమ్ముళ్ళు అస్సలు మంచోళ్ళు కాదు. వాళ్ళు ఎట్లా అంటే అసలు నన్ను ఒకవేళ నిజంగా నేను పోయి వాళ్ళ ముందు నిలబడితే నన్ను చంపేస్తారు, అసలు ఉంచరు. ఊర్లో వాళ్ళ పరువు తీసినానని చెప్పి ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే
ఏడవకు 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 అక్క, ఏడవకు ఏడవకు ఏడవకండి అక్క, ఏడవకండి అక్క,
నమ్మేందుకు ఎంత మోసపోయినా తెలుసా.
ఏడవకండి. ఇక్కడ ఇక్కడ కూర్చో. ఏడవకండి అక్క, ఏడవకండి. చెప్పండి తర్వాత.
మూడేళ్ళ తర్వాత పాపకు అది వచ్చిందండి, అది నెమ్మని చెప్పారు డాక్టర్లు, ఖర్చు అవుతుందని చెప్పారు.
ఎంత?
70-80 వేలు దాకా అవుతుంది అన్నారు. చేతిలో చిల్లి గవ్వలేదు. అమ్మ తెచ్చిన గోల్డ్ కూడా తనకే ఇచ్చేసిన. గోల్డ్ తీసుకొచ్చుకున్నా అని చెప్పాను కదా ఫస్ట్, అది ఇచ్చేసిన. మా ఖర్చులకు సరిపోయేది కాదు. 6,000లో సరుకులు ఏమొస్తాయి చెప్పండి, ఈ ఇంతలో సిటీలో ఏమి లేవు. చేతిలో చిల్లి గవ్వలేదు, పాపకు బాగాలేదంటే చెప్పబెట్టకుండా వెళ్ళిపోయి
గోల్డ్ తీసుకొని వెళ్ళిపోయిండా?
ఏం లేకుండా అన్నీ వదిలేసి వెళ్ళిపోయిండు,
మీ పాప కోసమని నువ్వు గోల్డ్ ఇస్తే డబ్బులు తీయడానికి తీసుకొని వెళ్ళిపోయిండు.
తీసుకొని పోయిండు. పైసలు లేవు, పాపకు ఏ ట్రీట్మెంట్కు డబ్బులు లేవు, చేతిలో చిల్లి గవ్వలేదు, గోల్డ్ ఏమీ లేవు నా దగ్గర. ఇంకా
గోల్డ్ ఎందుకు ఇచ్చినావు నువ్వు? పాప కోసం ఇచ్చినావు.
పాప కోసం పెట్టి ఎక్కడన్నా తీసుకుంటా చూయించుకుందాం, మనకెవరు లేరు కదా, మనకున్న దాంట్లోనే చేసుకుందాం అని చెప్పిన. వినలేదు, అది తీసుకొని వెళ్ళిపోయిండు. సరే అని చెప్పి నేను అదే ఘట్కేశ్వర్ దగ్గర వాళ్ళు ఉన్నారన్నాను కదా, వాళ్ళ అమ్మ వాళ్ళు, పిల్లని తీసుకొని అక్కడికి వెళ్ళిన.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏమన్నారు, మీరెవరు అసలు, నువ్వు ఎందుకు వస్తున్నావు మా దగ్గరికి, నేను చేసిన నీ పెళ్ళి, నీకు నాకు సంబంధం ఏంది, ముందు బయటికి నడు, పాగలదాన్ని తిట్టి పంపించేసిండు.
ఉమ్. ఏడవకండి అక్క, ఏడవకండి, ఏడవకండి, ఏడవకండి అక్క. ఉమ్,
అట్లా చూస్తే వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, అన్నదమ్ములు లేరు, ఎవ్వరు లేరు. ఒకరోజు పడుకుంటే దీనికి శ్వాస ఆడటంలో అర్ధరాత్రి 2-3 గంటల టైంలో నేను పని చేసే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన.
ఉమ్,
ఏం చేయాలి, చేతిలో ఏం, నాకు ఏ ఆధారం తెలియట్లేదు.
ఉమ్,
వాళ్ళ దగ్గర పోయి కాళ్ళు చేతులు పట్టుకుని నిజంగా కాళ్ళ మీద ఇట్లా పడి అడుక్కున్న వాళ్ళను అడిగితే అప్పటికొక 20,000 ఇచ్చిండ్రు వాళ్ళు.
ఉమ్,
వెళ్ళి ఫస్ట్ చూయించి పొమ్మని మళ్ళీ వచ్చి ఇస్తామని.
ఉమ్,
సరే అని చెప్పి నేను వెళ్ళిన అక్కడి నుంచి డబ్బులు తీసుకొని అంబులెన్స్ మాట్లాడుకొని పాపని తీసుకెళ్ళిపోయిన. అంబులెన్స్ కాల్ చేసి మరి ఎట్లా పోవాలనో కూడా నాకు తెలియలేట.
ఉమ్. ఏడవకండి అక్క, ఏడవకండి, ఏడవకండి అక్క. పాపకు 3 గంటలప్పుడు బాగాలేకుండా ఉంటే ఇక్కడ ఇక్కడ కూర్చో. పాపకు ఇక్కడ పాపకు 3 గంటలప్పుడు బాగాలేకుండా ఉంటే ఇంకెవ్వరు లేని పరిస్థితిలో వాళ్ళ ఆయననేమో గోల్డ్ ఎత్తుకొని వెళ్ళిపోయిండు. ఈమె పని చేసి ఇంటికి పోయి కాళ్ళు పట్టుకుంటే వాళ్ళు 20,000 ఇస్తే అంబులెన్స్ ఫోన్ చేసి ఈ పాపను తీసుకొని హాస్పిటల్లో జాయిన్ చేసిందంట. మిగిలిన పైసలు ఎవరు ఇచ్చిర్రు?
మళ్ళీ సార్ వాళ్ళు మేడం కూడా వచ్చిండ్రు.
ఈ కూర్చో, నువ్వు ఇట్లా చెయ్యొద్దు, కూర్చో.
వాళ్ళు చూసుకున్నంత కూడా చూసుకోలేదు. వాళ్ళ దగ్గర నమ్మకంగా పని చేసినందుకు హాస్పిటల్ దగ్గరకు వచ్చి వాళ్ళు చూసుకున్నారు.
ఉమ్, ఉమ్,
పాపకి ఎట్లుందని డాక్టర్ గారితో మాట్లాడిండ్రు.
ఉమ్,
ట్రీట్మెంట్కి మేము ఇస్తామని చెప్పి డబ్బులు అన్నీ వాళ్ళు కట్టిండ్రు.
ఉమ్, ఉమ్,
అది జరిగి ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది అటు ఇటు. నేను ఇంకా వాళ్ళ దగ్గరే పని చేసుకుంటూ అక్కడే బతుకుతున్నా.
ఉమ్.
ఇంకెవ్వరు నాకు ఆధారం లేదు.
మరి నువ్వు మీ అమ్మోళ్ళ ఇంటికి పోవచ్చు కదా అక్క.
మా అమ్మ వాళ్ళు నన్ను చచ్చిపోయింది అంత సమానంగా చూస్తున్నారు.
ఉమ్,
ఒకవేళ నిజంగా నేను వెళ్ళి ఉంటే మా అన్న మా తమ్ముళ్ళు నన్ను బతకనియరు, చంపేస్తారు.
ఉమ్.
నాకు నేనే చచ్చిపోదాం అనుకున్న వాళ్ళు ఎందుకు వీళ్ళు నన్ను చంపేయడం అని నేను చేసిన తప్పుకు చిన్నపిల్లను చంపడం ఇష్టం లేక.
ఏడవకు, ఏడవకు, ఏడవకక్క, ఏడవకక్క.
ఏడవకు ఏడవకు ఏడవ అక్క, పాపం పాప ఉంది అక్క, నువ్వు ఏడిస్తే పాప
నా వల్ల కావట్లేదమ్మా బతకడానికి.
అక్క అక్క పాప ఉందక్క, అవన్నీ పట్టించుకోవద్దక్క. ఇప్పుడు నువ్వు మీ పాప ఉందక్క, కనీసం పాప కోసం అన్నా బతకాలి.
ఆ పాప కోసమే అమ్మా ఇన్ని కష్టాలు పడుతున్నా.
ఇప్పుడు ఏమైంది అక్క? తర్వాత మీ ఆయన వెళ్ళిపోయి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఎంత ఎంత ట్రై చేసిండంటే ఫోన్ స్విచ్ ఆఫ్, మెసేజ్ లేవు, ఫోను లేవు. ఆయన ఎక్కడున్నాడో కూడా తెలియదు అసలు. ఉన్నాడో చచ్చిపోయిండో లేకుంటే ఇంకో దాన్ని తీసుకెళ్ళిండో మళ్ళీ పెళ్ళి చేసుకున్నాడు. వాళ్ళ అమ్మ వాళ్ళు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు.
నీ దగ్గర ఏమైనా మీ ఆయన ఫొటోస్ అలాంటివి ఉన్నాయా?
కోపంతో నేను కోపం వచ్చింది బాగా, తీసేసిన నేను.
డిలీట్ చేసిన. సో చూసిర్రు కదా, ఎంత చిన్న పిల్ల పాప ఎంత ముద్దుగుందంటే అంత ముద్దుగా, ఎవ్వరైనా పాపను ఈజీగా పెంచుకుంటారు, ఎంత ముద్దుగుందో అక్క. నువ్వు మీ పాప మంచిగా ఉంది నీకు, మీ పాపను చూసుకుంటూ బతకాలక్క. ఒకవేళ పెద్దగా అయిందనుకో ఇదే నీకు అన్నం పెడుతుంది కదా అక్క.
నాకు అన్నం పెట్టకున్నా పర్వాలేదు, నా పాప భవిష్యత్తు బాగుంటే చాలు, నాలాగుండొద్దు ఇంకేం.
అక్క అక్క అవేమి ఇంకా నువ్వు టెన్షన్ పెట్టుకోకు అక్క, టెన్షన్ పెట్టుకోకు అక్క. నువ్వు ఏడిస్తే మీ పాప కూడా ఏడుస్తుంది అక్క. అంగో
మాకు ఏడుపు తప్పితే ఏది లేదమ్మా, నిద్ర లేదు, ఒక్కటే ఏడుపు తప్పితే.
మీ పాపకి
ఎన్నోసార్లు ఓదార్చింది పాప నన్ను, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడుగుతుంది. ఏం చెప్పాలి నేను దానికి, ఇంత చిన్న పిల్లకు.
మీ అన్న తమ్ముళ్ళకి తెలుసు అక్క నువ్వు హైదరాబాద్లో ఉన్నావని?
వాళ్ళకు తెలుసు, నేను వాళ్ళ కంటపడితే వాళ్ళు నన్ను చంపేస్తారంట.
కానీ రారు నీ దగ్గర.
వాళ్ళు ఎందుకు చంపేయడం, నేనే చచ్చిపోతా కదా, నేను చచ్చిపోతే దీన్ని ఏం చేయాలో చెప్పండి.
సరే అక్క, నువ్వు అక్క నువ్వేం టెన్షన్ పెట్టుకోకు, పాప కోసం అని ఉండాలక్క. నువ్వు ఇప్పటి నుంచి మా నుంచి మీ పాపకు నెలకు ఒక 5,000 నేను పంపిస్తా, సరేనా? కనీసం అక్క ఎందుకు టెన్షన్ పడుతున్నావు అక్క? ఇంతగానో చెప్తున్నాం కదా, ఇంకే నీకు ఏదైనా మీ పాప పరంగా ఏదైనా హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పండి అక్క, మేము ఏమన్నా ట్రై చేయగ అంటే హెల్ప్ చేయగలుగుతాం. ఏడవకండి ఫస్ట్, ఏడవక నువ్వు ఫస్ట్ ఏడవకక్క, ఏడవకు ఫస్ట్, ఏడవకు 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 అక్క, ఫస్ట్ ఏడవకు చెప్తున్నా కదా అక్క.
వద్దు అసలు, నాలాంటిది అసలు ఎవ్వరు ఉండరు.
నువ్వు ఏడిస్తే పాప కూడా ఏడుస్తుంది అక్క, అర్థం చేసుకో, ఏడవకక్క, ఏడవకు ఏడవకక్క ఏడవకక్క. సో
నీకు రుణపడి ఉంటా తల్లి, కన్న తల్లి నన్ను చచ్చిపోయింది అనుకున్నది.
అక్క అక్క నేను చేస్తా అక్క.
పాప కోసం మీరు హెల్ప్ చేస్తా అన్నారు కదా.
పాప అక్క నువ్వు ఇస్తా అంటే పాపను నేను ముద్దుగా నడుపుకుంటా. వస్తావా మా ఇంటికి? వస్తావా? సో అక్క నువ్వు
అది లేకుండా ఒక్కరోజు కూడా ఉండలేను నేను.
ఒకవేళ నీకు పాపకి ఎలా ఒకవేళ ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే పాపకి ఏదైనా స్కూల్ ఫీజు ఏదైనా ఫీజు ఉంటే మేము కడతాం అక్క. నిజంగా చెప్తున్నా కదా, నాకు కూడా ఒక చెల్లెల్లాగా నేను అనుకుంటున్నా. నువ్వు ఏడవకు, నువ్వు ఫస్ట్ నువ్వు ఏడిస్తే మేము ఎలాంటి హెల్ప్ చేయము.
నిజంగా నేను అసలు
నువ్వు ఏడవకు, నువ్వు ఏడవకు, కళ్ళు తుడుచుకో, కళ్ళు తుడుచుకో. సో చూసేటోళ్ళకు నువ్వేమైనా చెప్దాం అనుకుంటున్నావా?
ఖచ్చితంగా చెప్పాలి, ఎవరు లవ్ అని చెప్పి మోసపోకూడదు.
చెప్పక్క.
మనం చిన్నప్పటి నుంచి పెంచిన అమ్మ నాన్నలకు తెలుస్తుంది కదా మనకి ఎవరిని చూసి పెళ్లి చేయాలన్నది. మనం చూస్ చేసుకొని చేసుకోకూడదు, అసలు వద్దు. లవ్ అన్నది ఫస్ట్లో ఊరికే మాయ మాటలు తప్పితే నిజమైతే కాదది. కొద్ది రోజులు వ్యామోహం తీరేదాకా వాడుకుంటారు, తర్వాత దారిలో వదిలేస్తారు. కన్నులు లేక ఇట్లా అత్త వాళ్ళు లేరు, ఇట్లా ఏ తోడు నీడ లేక పిచ్చోళ్ళమై రోడ్ల మీద పడాల్సి వస్తుంది. దేవుడి దయ వల్ల నేను ఒకళ్ళ ఇంట్లో పని చేస్తున్నా కాబట్టి బిడ్డని ఎట్లనో ఇది చేసుకుంటున్నా.
నీకేమైనా అప్పు ఉందా అక్క?
నాకు ఉందమ్మా, అదే పాపకు తెచ్చినాం కదా వాళ్ళ దగ్గర అప్పు ఉంది.
ఎంత ఉంది? ఇంకెంత ఉంది అప్పు?
ఇంకా 40,000 దాకా ఉందమ్మా.
40,000 దాకా ఉంది పాపకు మొత్తం.
ఉంది, ఇంకా 40,000 అప్పు ఉంది. అటు ఇటు ఒక 30,000 వరకు తీర్చేసిన వాళ్ళ దగ్గర పని చేస్తున్నాను కదా, వాళ్ళు పెట్టే అంత అన్నం తెచ్చుకొని పెట్టుకుంటూ పాపకు కూడా. మరి ఏం చేయాలి చెప్పు?
సో చూస్తున్నారు కదా లవ్ మ్యారేజెస్, మళ్ళీ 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 చెప్తున్నా, మీ అమ్మ నాయనను వదిలి మీరు బయటికి వచ్చిర్రనుకో మీ బతుకు కుక్కల బతుకన్న అధ్వానం అవుతుంది.
కుక్క కన్నా హీనమవుతుంది. వద్దు అసలు ఆ బతికే వద్దు. రోడ్డు మీద ఉండే అందరూ ఎవరు లేకుండా రోడ్డు మీద ఉండేది వేరు, అందరూ ఉండి రోడ్డు మీద ఉండటం దరిద్రమైన బతుకు. లేకుండా పర్వాలేదు అది, కానీ ఆ పిల్ల కోసమే తప్పడం లేదు నాకు.
సో అక్క పిల్లకు నా నుంచి ప్రతి నెల 5,000 నేను పంపిస్తాను అక్క. ఒకవేళ మీకు అప్పు ఉంది అంటున్నావు కదా, అప్పు కూడా మేము ఏమైనా ట్రై చేయగలిగితే చేయగలుగుతాము. సో ఇప్పటి నుంచి ఎవ్వరు లేరు అనుకోకక్క, నీకంటూ ఒక చెల్లి ఉంది, నీకంటూ మా టీం అందరం మేము ఉంటాము.
నిజంగా అమ్మా మీకు తలదించి
ఒకవేళ పాపకి ఏదైనా ఇంకేదన్నా హెల్ప్ ప్రాబ్లం ఉన్నా రండి. మనము మన చూసే సబ్స్క్రైబర్స్ మొత్తం మన Family అక్క, అర్థమవుతుందా? నువ్వు అట్లా ఎప్పుడు అనుకోకు. నీకు ఎలాంటి ఆపద ఉంది, అరే నాకు ఈరోజు హెల్త్ బాగాలేదు, పాపకి హెల్త్ బాగాలేదు అంటే నువ్వు మాకు ఫోన్ చేసుడే ఆలస్యం. నీకు అక్క ఇవి ఇలాంటివి వద్దు, ఇలాంటివి వద్దు అక్క.
నిజంగా నీకు చూడు, నిజంగా
నియర్ బై ఉన్న నా పిల్లలని, మా దగ్గర పిల్లలు ఉండే నియర్ బై పిల్లలని నీకు పంపిస్తా. ఎలాంటి హెల్ప్ ఎలాంటి ప్రాబ్లం అయినా, అంటే నీకు పాపకి ఎలాంటి హెల్ప్ కావాలన్నా, నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా మేము చేయడానికి మేము రెడీగా ఉంటాం. ఇప్పటి నుంచి నీకు ఒక చెల్లెలు ఉందనుకో. సో చూసేటోళ్ళకి మళ్ళీ చెప్తున్నా, నేను చెప్పుడు ఎందుకు అక్క, లవ్ మ్యారేజ్ చేసుకునేటోళ్ళకి నువ్వేమని చెప్దాం అనుకుంటున్నావా?
వద్దు వద్దమ్మా, లవ్ లేదు, అంత మోసం. లవ్ మ్యారేజే వద్దు. అమ్మ వాళ్ళు చేస్తారు, కానీ పెంచిన వాళ్ళకి తెలుసు వాళ్ళ బిడ్డల భవిష్యత్తుని ఎట్లా చూసుకోవాలని. ఇంత చిన్న పిల్ల కోసం నేను ఇంత ఆరాటపడుతున్న అమ్మ వాళ్ళ దగ్గర అంత పెద్దగా పెరిగి వాళ్ళను మోసం చేసి వచ్చినందుకు నాకు తగిన శిక్ష పడింది.
ఏడవకు ఏడవకు ఏడవకు.
ఇట్లాంటి పనులు దయచేసి ఎవరు చేయకండి. అమ్మ నాన్నలు చూసిన పెళ్లి చేసుకొని ప్రశాంతంగా ఉండండి ప్లీజ్. లవ్ మ్యారేజ్ వద్దు, ఏది వద్దు. జీవితాలను పుగ్గిపాలు చేసుకోగాకండి. బయటికి వచ్చి లోకం చాలా దరిద్రంగా ఉంది, ఎవరిని నమ్మాలో నమ్మకూడదు అర్థమైతలేదు.
సో చూసిరు కదా, నేను ఇంకెక్కువ ఏమన్నా మాట్లాడినా అనుకో అక్కని ఏడిపిస్తున్నా, ఎక్కువ మాట్లాడితే అక్క ఏడుస్తూనే ఉంది. సో నేను ఇంకా మాట్లాడదలుచుకోలే. ఈ పాప కూడా ఆగుతలేదు. సో చూస్తురు కదా, పాప చూడడానికి చాలా ముద్దుగుంది. ఇలాంటి పాపను వదులుకొని పోయిండంటే ఆ తండ్రి ఆడు ఇంకా నా మాటలలో చెప్పలేని అంత కోపం వస్తుంది. ఇంత ముద్దు బిడ్డను వదులుకొని పోనీకి ఆయనకి పానం ఎట్లా వచ్చిందో ఏమో. సో ఈ అక్కకు మాత్రం ఈ రోజు నుంచి చెల్లెల్లాగా నేనున్నా. నేనే కాకుండా నా టీం మొత్తం అక్కతో సపోర్ట్గా ఉంటాం. నా సబ్స్క్రైబర్స్ కూడా నా Family అని నేను అనుకుంటా. సో అక్కకు అప్పు కూడా ఉందంట. సో మేమైతే తీర్వనికి కొంచెం ట్రై చేస్తాము. సో పాపకు మాత్రం ప్రతి మంత్ నా నుంచి ఒక 5,000 అయితే వస్తాయి అక్క. సో మళ్ళీ చెప్తున్నా, లవ్ మ్యారేజ్ చేసుకునేటోళ్ళు, లవ్ మ్యారేజ్ చేసుకునేది తప్పు కాదు, కానీ ఇంట్లో చెప్పి చేసుకోండి. ఇంట్లో చెప్పకుండా చేసుకురనుకో, ఇంట్లో చెప్పకుండా మీరు లవ్ చేసుకొని బయటకు వచ్చి మ్యారేజ్ చేసుకురనుకో, ఇంకా మీ బ్రతుకు వెనకసిరికి ఏమవుతుందో చెప్పలేను. అందరూ ఇట్లుంటారు అని కాదు, పక్క కొంతమంది అయితే ఇట్లుంటారు. అనవసరంగా మీ లైఫ్లు వేస్ట్ చేసుకోకండి అమ్మ. మన అమ్మనైనా మన కోసము మనం 1% ఆలోచిస్తే మన అమ్మనైనా మన కోసం 100% ఆలోచిస్తారు. అరే చిన్నప్పటి నుంచి నా బిడ్డను కని పెంచిన, రేపు ఒక పెళ్లి చేసిస్తే ఒక చేతిలో పెడితే ఎంత ఉండాలి, ఆస్తి ఉండాలి. ఒకవేళ వాడేం చేయకపోతే వెనక ఆస్తి చూసన్నా బతుకుతారు. మన కోసం 100 ఆలోచిస్తారు వాళ్ళు, అర్థమవుతుందా? వాళ్ళు ఒక దెబ్బ కొట్టంగానే, ఒక దెబ్బ తిట్టంగానే, బయటోడు ఒక ప్రేమగా మాట్లాడిన బేబీ నేను కొట్టిర్రా సారీ అని చెప్పి అది ఇప్పియంగానే ఇది ఇప్పియంగానే ఈ ప్రేమ కరెక్టు ఆ ప్రేమ రాంగు కాదు, అర్థమవుతుందా? మళ్ళీ చెప్తున్నా, లవ్ మ్యారేజ్ లవ్ చేయండి, మ్యారేజ్ చేసుకోండి, కానీ ఇంట్లో చెప్పి మ్యారేజ్ చేసుకోండి. బయటికి వచ్చి మీరు మ్యారేజ్ చేసుకొని బయట సమాజంలో బ్రతకలేరమ్మా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో ఏమైంది, మీ డాడీ మీ దగ్గర ఉండా?
లేడు.
లేడా? ఏడిపోయిండు?
లేడా మీ డాడీ మీ దగ్గర మీకు? సో చిన్న పాపను కూడా ఏం అడగలేము. సో చూస్తారు కదా, అనవసరంగా మీరు బలి కాకండి, సరేనా? మీరు జాగ్రత్తగా ఉండండి, మీ Family జాగ్రత్త. ఒకవేళ ఇది తల్లిదండ్రులు ఎవరన్నా చూస్తే మీ కూతుర్లు మీ కొడుకులు జాగ్రత్త. ఒకవేళ చిన్న నన్ను అక్క అక్క అనుకునే చెల్లెమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు ఎవ్వరు చూసినా కానీ చూసేటోళ్ళు ఉంటే ఈ వీడియో మీరు లవ్ చేసే ఫ్రెండ్స్ ఎవరన్నా నియర్ బై ఉంటే షేర్ చేసి వాడేసేయండి. మీరు బయటకు వచ్చి ఇట్లా ప్రాబ్లమ్స్ సఫర్ కాకండి, అర్థమవుతుందా? సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లవ్ మ్యారేజ్ చేసుకునే ముందు చాలా జాగ్రత్త. లవ్ మ్యారేజ్ కాదు, బయటకు వచ్చి మ్యారేజ్ చేసుకునే ముందు చాలా ఒక్కటికి 100 సార్లు ఆలోచించండి. మన లైఫ్ అర్థమవుతుందా? మీ 60 ఏళ్ళ జీవితాన్ని అనవసరంగా నాశనం చేసుకోకండి. సో ఎట్లాగో ఈ సమాజానికి అంతే బతుకుతాం కానీ మనం. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా వల్ల మీకు ఏమైనా హెల్ప్ కావాలి, నా నుంచి మీకు ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుంది, లేదు మీ బాధ నాతో చెప్తే సాల్వ్ అవుతుంది అంటే ఈ వీడియోలో నా నంబర్ ఉంటుంది, ప్లీజ్ కాల్ మీ.